Tanuku నియోజకవర్గానికి సంబంధించి నిన్న జరిగిన కూటమి అభ్యర్థులు ఎవరైతే బహిరంగ సభ చెప్పారో దానికి సంబంధించి అక్కడ తణుకు నియోజకవర్గ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు గారు అతని కుమారుడు మీద తీవ్ర విమర్శలు అయితే చేశారు. మనతో పాటు సునీల్ కుమార్ యాదవ్ ఎంపీ అభ్యర్థి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న ప్రజాగళం యాత్ర ఏదైతే జరిగిందో దాంట్లో మీ మీద మీ నాన్నగారి మీద తీవ్ర విమర్శలు చేశారు కదా, దాన్ని ఎలా తీసుకుంటారు?
ఇది చాలా బాధాకరం అండి. ఎవరో పనికిమాలిన వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ని చదవడం చాలా తెలుసుకోకుండా చాలా తప్పు. ఏదైతే రెండు స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి హైదరాబాద్ బాలానగర్లో అంటున్నారో, మరి నేను బాలానగర్ వెళ్ళి పదేళ్ళు అవుతుంది, మరి నేను ఆ స్టీల్ ప్లాంట్లు నేనే చూసుకోలేదు. ఆ స్టీల్ ప్లాంట్లు ఎక్కడుందో నాకు చూపిస్తే మరి అవి రెండు కూడా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇచ్చేసి నేను పూర్తిగా రాజకీయాల్లోంచి వై వైదొలుగుతాను. ఒకవేళ కానీ అది చూపించలేకపోతే మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మరి రాజకీయాల్లోంచి వైదొలుగుతారా అని చెప్పి నేను సవాల్ విసురుతున్నాను. మరి దమ్ముంటే మరి స్వీకరించమని నేను కోరుతున్నాను.
మరి కారుమూరి నాగేశ్వరరావు గారు రై రైతుల పక్షపాత అన్నారు. అయితే గోను సంచులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు కారుమూరి నాగేశ్వరరావు అని చంద్రబాబు ఆరోపించిన పరిస్థితి ఉంది కదండి.
అసలు ఎవరో అదే చెప్తున్నాను కదా, ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే మరి గోను సంచులు ఎప్పుడైతే మన రైతులకి ధాన్యం సేకరణ టైంలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. ఒక రోజు లేట్ అయ్యి అలాంటివి ఏమైనా ఉంటాయి తప్ప అసలు గోను సంచులే ఇవ్వకపోతే రై మరి మరి రైతులు ఎట్లా ధాన్యం సేకరణ చేస్తారు, మరి ఎట్లా మరి దాంట్లో అట్లా మిల్స్కి ఎలా తీసుకెళ్తారు చెప్పండి అండి. అవన్నీ ఇంక నోటికొచ్చింది మాట్లాడాలి, కార్బన్ నాగేశ్వరరావుని డిఫేమ్ చేయాలి, మా ఫ్యామిలీని డిఫేమ్ చేయాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తారు తప్ప అందులో వాస్తవం అనేది ఏమీ లేదు.
రెండు వేల పద్నాలుగులో ఆరిమిల్లి రాధాకృష్ణ గెలుపొందిన తర్వాతే అభివృద్ధి చేశారని, తర్వాత మీరు వచ్చిన తర్వాత అభివృద్ధి అంతా కూడా శూన్యమని అక్కడ ప్రజాగళం వేదికగా ఆరిమిల్లి రాధాకృష్ణ అయితే ప్రస్తావించారు. దాన్ని ఎలా అంటారు?
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఆయన స్వగ్రామమైన వేల్పూర్కి ముప్పై కోట్లు ఖర్చు పెడితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ప్రభుత్వంలో నూట యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. This is the only number which talks. ఈ నంబర్ బట్టే అర్థం చేసుకోవచ్చు అభివృద్ధి సంక్షేమం ఎవరి పరిపాలనలో బాగా జరిగిందో అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు యువతకి మీరు ఉపాధి అవకాశాలు కల్పిస్తానంటున్నారు. అయితే గత ప్రభుత్వంలో సబ్సిడీ లోన్లు కానివ్వండి అవన్నీ ఇచ్చారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగిన కాలంలో అయితే సబ్సిడీ లోన్లు పూర్తిగా అయితే పోయిన పరిస్థితి ఉంది కదండి. మీరైతే సబ్సిడీ లోన్లు యువతకు ఏం చేయాలని చెప్తున్న పరిస్థితి ఉంది, దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ గత ప్రభుత్వం సరిగా విద్యార్థులకు ఇవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ చేయడం జరుగుతుంది. పిల్లల చదువుకి నాడు నేడు స్కూల్స్ కానివ్వండి, ఇవన్నీ రేపటి భవిష్యత్తు కోసమే కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడేది. మరి యువతి యువకులకి రేపు మంచి జరిగే విధంగా నాలుగు పోర్ట్లు డెవలప్ అవుతున్నాయి. నాలుగు పోర్ట్లు డెవలప్ అయితే దాని చుట్టూ different different types of industries వస్తాయి. కేవలం IT నమ్ముకుంటే ఈరోజు మనం ముందుకెళ్ళలేము. ఎందుకంటే IT ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయి ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరి మ్యానుఫ్యాక్చరింగ్ మీద కానివ్వండి, అగ్రికల్చరల్ మీద కానివ్వండి, యువతే వారి సొంతగా ఆంటర్ప్రెన్యూర్స్ అయ్యి సొంత బిజినెస్లు పెట్టాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక ప్లాన్ చేస్తున్నారు. రేపు నేను గెలిచిన తర్వాత కూడా ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ యువతి యువకులకు ఒక మోటివేషన్ ఇచ్చే విధంగా వారికి బ్యాంకుల నుంచి వచ్చే రుణాల గురించి, దాంట్ వాటి సబ్సిడీస్ గురించి, వాటి గురించి తెలిసే విధంగా వారి కోసం ఒక వర్క్షాప్ కండక్ట్ చేసి మరి వాళ్ళందరినీ చైతన్యపరిచి వాళ్ళు ముందుకెళ్లే విధంగా నేను కష్టపడదామని చెప్పి అనుకుంటున్నాను.
ఇప్పుడు పోలవరం నియోజకవర్గం సంబంధించి రెండు వేల పద్నాలుగులో వాళ్ళు పూర్తి చేస్తా అన్నారు, ఇప్పటికీ పూర్తవకుండా పనులు అయితే పెండింగ్లోనే ఉన్నారు. మీరు పోలవరం నియోజకవర్గంలో అక్కడ తిరిగినప్పుడు are and are ప్యాకేజీలు కానివ్వండి, నిర్వాసులు కానివ్వండి, వాళ్ళంతా కూడా పెండింగ్లో ఉన్నారు. ఎటువంటి స్పందన ఉంది? మీరు ఎంపీగా గెలుపొందితే వారికి ఏం చేస్తారు? ఈ ప్యాకేజీలను కూడా తెస్తారా? ఎలా ఉంటుందంటారు?
ముందుగా పోలవరం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రామ్ వాల్ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదాల వల్ల పో పోవడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కవర్ చేసుకుంటూ ఆ మిస్టేక్స్ అన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇప్పుడు స్పిల్వే కానివ్వండి, upper coffer dam, lower coffer dam కానివ్వండి, అప్రోచ్ ఛానల్స్ కానివ్వండి, అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే కదా ఇవన్నీ పూర్తయినాయి. ఇప్పుడు హైడల్ ప్రాజెక్ట్ కూడా మంచి స్వింగ్లో నడుస్తుంది. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టే కదా మరి కేంద్రం నుంచి ఆ డయాఫ్రామ్ వాల్ సంబంధించి కూడా మరి పోరాటం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ముందు తీసుకెళ్తుంటే వారు చేసిన తప్పిదం కూడా మా మీద వేస్తే మేము ఏం చేయలేము. అయినా కూడా are and are package కూడా గతంలో స్కామ్ జరిగింది. Are and R package lands చూపించేసి, లేని ల్యాండ్స్ ఉన్నట్టు చూపించేసి, నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించేసి మరి కోట్లాది రూపాయలు మరి కాజేయడం జరిగింది టీడీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు అవన్నీ రెక్టిఫై చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కేంద్రం నుంచి are and R package రావాలో, అలానే రాష్ట్రం ఏదైతే మూడున్నర లక్షలు ఇవ్వాలో వాటి మీద తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారని చెప్పి అక్కడ ప్రజలకు కూడా నమ్మకం ఉంది.
ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు తిరుగుతున్నారు కదా సార్, ఎటువంటి ప్రాబ్లమ్స్ మీరు గమనించారు? మీరు గెలుపొందితే వాటిని ఎలా రెక్టిఫై చేస్తారు?
ఏవి ఏడు నియోజకవర్గాలు నేను ఒక ప్రణాళికతో వెళ్తున్నానండి.
ఏడు నియోజకవర్గాలకు సంబంధించి
ఎందుకంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు పోలవరం తీసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, అక్కడ గిరిజనుల సమస్యలు కానివ్వండి, అలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఈ కాన్స్టిట్యున్సీస్ అన్నీ ఒక మినీ ఆంధ్రప్రదేశ్ లాగా మన పార్లమెంట్. కైకలూరు చూస్తే ఆక్వా రైతులు కానివ్వండి, పామ్ ఆయిల్ రైతులు కానివ్వండి, ఇట్లన్నిటి మీద అధ్యయనం చేస్తున్నాను నేను ఒక ప్రయారిటీ బేసిస్లో. ఇప్పుడు గిరిజనులకి ఏమైతే జరగాలో అవి మన గిరిజన మంత్రిత్వ శాఖ కేంద్ర నుంచి ఏం తేవాలో ఆటల గురించి పోరాడు. యువతి యువకులకి మన స్పోర్ట్స్ అండ్ యూత్ మినిస్ట్రీ నుంచి ఏం తేవాలి, ఎలా తేవాలి, వాటి గురించి ఎలా వర్క్ చేయాలి, ఇట్లన్నింటినీ అధ్యయనం చేస్తాను. తప్పకుండా నేను నా శాయశక్తిలో నేను కష్టపడతానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ కొల్లేరు చూసుకుంటే ఈ కాంటూర్ సమస్య కలగానే మిగిలిపోతుంది కొల్లూరు ప్రజలందరికీ, దాన్ని ఎలా రెక్టిఫై చేస్తారు?
ఈ కాంటూర్ సమస్య మరి గతంలో అసెంబ్లీలో కూడా మనం పాస్ చేయడం జరిగింది, అయినా కూడా ఉంది. తప్పకుండా నేనైతే కొల్లూరు ప్రాంత కొల్లేరు ప్రాంత సమస్య సమస్యని మరి నేను అక్కడ గలాన్ని నేను సీఎం గారి దృష్టి తీసుకెళ్ళి, అలానే కేంద్రం నుంచి పర్యావరణ శాఖ నుంచి కూడా ఏమైతే చేయాలో అవన్నీ కూడా నేను చేస్తాను.
ఆల్ ఓవర్ నిన్న చేసిన వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేశారో దానికి ఎలా సమాధానం చెప్తారు మీరు?
ఆ రెండు స్టీల్ ప్లాంట్లు చూపించండి, ఆ రెండు మీకు గిఫ్ట్గా ఇచ్చేస్తాను, రాజకీయాలను తప్పుకుని వెళ్ళిపోతాను. ఒకవేళ మీరు చూపించలేకపోతే మరి మీరు రాజకీయాలను తప్పుకుంటారని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నాను.
అయితే మొత్తం మీద చూసుకుంటే నిజాయితీగా ఆరోపణలు చేయాలని చెప్పి, నిరాధారమైన ఆరోపణలు సరికాదని చెప్పి సునీల్ కుమార్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో Chaitanya, mega nine TV, Eluru నుండి.